నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం నిబంధనలు ఉల్లంఘించి జాతర మహోత్సవాలకు చాందినీ బండ్లు ఎక్కువ ఎత్తుగా ఏర్పాటు చేయడం, అవగాహన లేని వాళ్ళు బాణా సంచాలు కాల్చడం వలన వివిధ రకాలుగా అగ్ని ప్రమాదాలకు గురి కావడం జరుగుతుంది. ప్రమాదాల నివారణగా జిల్లా ఫైర్ అధికారి అనిల్ కుమార్ మాట్లాడుతూ, చాందినీ బండ్లు ఎత్తు ఎక్కువగా కట్టడం వలన విద్యుత్ లైన్లకు తగులుకొని ఫైర్ కావడం జరుగుతుందని, అలాగే బాణాసంచాలు కాల్చే వాళ్ళు అవగాహన లేక ప్రమాదాలకు గురవుతూ ఉంటారని, సంబంధిత అధికారులకు అనుమతులు, సూచనలు, సలహాల మేరకే చాందినీ బళ్ళు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. మానవులు చేసేటువంటి చిన్న చిన్న తప్పిదాల వల్లనే ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయని, ఇలాంటి ప్రమాదాల నివారణగా ముందు జాగ్రత్త చర్యగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, అగ్నిమాపక శాఖ, విద్యుత్ శాఖ అధికారుల సూచనలు, సలహాలు పాటించి ఉత్సవాలు జరుపుకోవాలని తెలియజేశారు. అనుకోని పరిస్థితుల్లో ప్రమాదాలు సంభవించినప్పుడు అందుబాటులో ఉన్న అగ్నిమాపక సిబ్బందికి సమాచారాన్ని తెలియపరచాలని అన్నారు. మరింత సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఓకేనా సార్? నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి ఇప్పుడు దాదాపుగా జాతరలు అనేటువంటివి, ఉరుసు మహోత్సవాలు అనేటువంటివి ప్రారంభమైనాయి. ఈ జాతరల సందర్భంగా నియమ నిబంధనలు పాటించకుండా మరి మొక్కుబళ్ళ పేరుతో మరి చాందినీలు నిబంధనలు ఉల్లంఘించి హైటు కట్టడము, మరి అలాగే బాణసంచాలు పేల్చేటప్పుడు కానీ అవగాహన లేకుండా పేల్చడంతో ప్రమాదాలకు గురవుతుంటారు. అలాగే ఈ చాందినీ బండ్లు అనేటువంటివి ఎక్కువ హైటు, ఎక్కువ వెడల్పు ఉండే విధంగా కట్టడం వల్ల విద్యుత్ లైన్లకు తగిలి షార్టేజ్తో ఫైర్ జరగడం జరుగుతుంటుంది. వీటి నివారణగా మరి మన జిల్లా అగ్నిమాపక దళ అధికారి గారితో మరి వారి యొక్క సేవలు ఎలా ఉంటాయి, అలాగే ఈ యొక్క జాతరల పరంగా నిబంధనలు ఎలా ఉంటాయి, ఏ విధంగా ప్రజలు ఈ నిబంధనలు పాటించితే ప్రమాదాలకు గురి కాకుండా ఉంటారు అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
రైట్, నమస్తే అండి. ఎస్ఆర్ సెవెన్ టీవీ ప్రేక్షకులకు మరియు వీక్షకులందరికీ ఆ, నా నమస్సుమాంజలు.
Okay sir, thank you sir. Sir, ఇప్పుడు దాదాపుగా జాతరలు ప్రారంభమైనాయి. మరి ప్రజలు మొక్కుబళ్ళ పేరుతో మరి ఈ నిబంధనలు పాటించకుండా మరి చాందిని బండ్లు కట్టడంలో కూడా ఎక్కువ హైట్ కట్టి విద్యుత్ లైన్లకు తగిలి షార్టేజ్కి గురవుతుంటారు. అలాగే దాదాపుగా గ్యాస్ సిలిండర్ల వల్ల కూడా ప్రమాదాలకు గురవుతుంటారు. మరి అలాగే ఇప్పుడు ఎండాకాలం సందర్భంగా మరి ఫారెస్ట్ ఏరియా అంతా కూడా అగ్ని అగ్గి అగ్గి అగ్ని వేయడం, మరి అలాగే కొండల ఆధారంతో బతికేటువంటి వాళ్ళు దారులు లేవనే ఉద్దేశంతో అగ్గి వేసి కాల్చేస్తున్నారు. వాటి నివారణగా మీ యొక్క సర్వీసెస్ ఎలా ఉంటాయనేది ఒక సమాచారం ఇవ్వండి సార్. నేను పట్టుకుంటాను sir.
Thank you thank you Reddy గారు.
Okay sir.
ఇవాళ మనం సమ్మర్ స్టార్ట్ అవుతుంది. ఈ రెండు వేల ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మన జిల్లా అన్నమయ్య జిల్లా అంతటా కూడా రెండు వందల అరవై మూడు ఫైర్ కాల్స్ వచ్చాయి. వీటిలో ఇరవై రెస్క్యూ కాల్స్ ఉన్నాయి. రెండు వందల నలభై మూడు ఫైర్ కాల్స్ తీసుకున్నాం మనం. ఎస్పెషల్లీ రెండు వందల నలభై మూడు ఫైర్ కాల్స్ అనేది జనవరి థర్టీ ఫస్ట్ వరకే. కానీ విత్ ఇన్ ఈ సెవెన్ అంటే ఈ ఫిఫ్టీన్ డేస్లో మనకి ఎవ్రీ డే ఒక మూడు నుంచి నాలుగు ఫైర్ కాల్స్ జిల్లా అంతటా నమోదవుతున్నాయి.
Okay sir.
వీటిలో ఎక్కువగా మీరు అన్నట్లు ఇందాక ఫారెస్ట్ ఫైర్లు కావచ్చు, జాతరలకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా అక్కడ గడ్డి వాములు కావచ్చు, ఇంకా హౌస్ హోల్డ్ ఫైర్స్ అయితే ఎక్కువ వచ్చాయి. అంటే మనకు సమ్మర్ స్టార్ట్ అయింది అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు కాలంలో ఎక్కువ ఫైర్ కాల్స్ మాకు నమోదవుతున్నాయి.
Okay sir.
ఈ నమోదు ఎందుకు ఈ ఫైర్ కాల్స్ నమోదు కావడానికి మాకున్న అనాలిసిస్ ప్రకారం ఏంటంటే ఈ మెజార్టీ ఫైర్ కాల్స్ అన్నీ కూడా మానవుని తప్పిదం, అంటే మానవులు చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల ప్రమాదాలు ఎక్కువ సంభవిస్తున్నాయి. దీంట్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు జాతరకి వెళ్ళినప్పుడు ఆ జాతరలో ఎలక్ట్రికల్ సేఫ్టీ తీసుకోకపోవడం, ఎక్స్ట్రా లైటింగ్ సిస్టమ్ ఇచ్చుకోవడం, క్రాకర్స్ను అన్ అన్నెసరీ క్రాకర్స్ను public ప్లేసెస్లో బాణసంచా పేల్చడం, అదేవిధంగా మీరు అన్నట్టు చాందినీ బండ్స్ను ఎక్కువ బండ్స్ బండ్లు హైట్ పెంచుకోవడం, అవి ట్రాక్టర్ కావచ్చు, వెహికల్ కావచ్చు, ఇంకేదైనా వెహికల్స్ పైన హైట్ ఎక్కువ మోర్ దెన్ హైట్ పెట్టుకోవడం వల్ల ఆల్మోస్ట్ ఆల్ మనకు Rayalaseema especially Rayachoti surrounding and Annamayya జిల్లాలో అంటే మనకు దేవర్లు దేవర్లు జాతరలు, ఉరుసు ఉరుసులు ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
Okay అవునవును
ఎందుకంటే ఈ ఉరుసులు ఇవన్నీ కూడా మనకు సమ్మర్ సీజన్లో స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ ఉరుసులు జరిగినప్పుడు ఏంటంటే ఈ చాందినీ బండ్స్ కానీ లేకపోతే ఇంకేదైనా ఈ మెరవని ఊరేగింపు చేసుకునే వాళ్ళందరూ కూడా క్రమం తప్పుకోకుండా కన్ సంబంధిత పోలీస్ శాఖ వారి నుంచి అనుమతులు తీసుకోవాలి. వాళ్ళు అనుమతులు తీసుకోకుండా ఇటువంటి యాక్టివిటీ చేయకూడదు, నెంబర్ వన్ పాయింట్.
ఓకే సార్.
ఈ అనుమతులు తీసుకున్నప్పుడు ఎలా ఉందంటే వాళ్ళు ఎంత క్వాంటిటీ బాణసంచ కాలుస్తున్నాం, సో అది ఏ టైంలో కాల్చాల్సి, నైట్ టైం కాలవచ్చా, డే టైం కాలవచ్చా అని కొన్ని డూస్ అండ్ డోంట్స్ ఉన్నాయి. So as per Supreme Court guidelines ప్రకారం నైట్ టెన్ తర్వాత ఎటువంటి క్రాకర్స్ మనం కాల్చకూడదు. కానీ అన్నెసరీ క్రాకర్స్ మనం కాలుస్తున్నాం. తర్వాత క్రాకర్స్ కాల్చేటప్పుడు అవి పబ్లిక్ ప్లేసెస్లో కానీ పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్లో కాల్చకూడదు. ఎందుకంటే పబ్లిక్ ప్లేసెస్లో వాడు కాలిస్తే ఆ ఒక్కసారి ఆ చిన్న చిన్న నిప్పురోలు మీద పడడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్టా ప్రజలంతా చిందరవందరగా వెళ్ళి స్టాంప్ ప్యాడింగ్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, తొక్కిసలాట జరిగే ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
సో అందువల్ల ఏంటంటే మనం ఈ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే జాతరలు కానీ దేవుళ్ళు కానీ ఉరుసులు కానీ చేసుకున్నారో వీళ్ళందరూ కూడా సంబంధిత అధికారులు అంటే పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, అగ్నిమాపక శాఖ వారి నోటీసులో పెట్టి వారి అనుమతులతో నిర్వహించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. తర్వాత ఉరుసులు చేసుకునే టైంలో లేదా జాతరలు చేసుకునే సమయంలో మన వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడక్కడ మన వాళ్ళ సెంటిమెంట్, భక్తుల సెంటిమెంట్ ప్రకారం ఆ బోనాలు అవి ఏర్పాటు చేసుకుంటారు. సో ఈ బోనాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఆరు బయట ఆ దేవుడికి నైవేద్యాల కోసం ఆ పొయ్యిలు అలాంటివి వెలిగిస్తూ ఉంటారు.
అవునవును.
సో అటువంటి సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి కొద్ది దూరంగా పెట్టుకోవాలి. ఆ వంట చేసే టైంలో కొద్దిగా మినిమం ఒక రెండు డ్రమ్ ఒక ఒక టూ మినిమం ఒక రెండు డ్రమ్ములు వాటర్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకుంటే మంచిది. అట్లీస్ట్ అవి లేకపోయినా కూడా చాలా జాగ్రత్తగా పనిచేసుకోవాలి. సో అంటే మనం ఏమంటున్నామంటే ఈ బోనాలు కానీ ఇవి కానీ ఈ పొంగళ్ళు కానీ ఇవి పొయ్యిలు ముట్టించుకున్నప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో లేకుండా సేఫ్టీ జోన్లో పెట్టుకోవాలి. ఇది మెయిన్గా ఉరుసులు మనం చేస్తాం. తర్వాత నెక్స్ట్ బాణసంచ గురించి మనం మాట్లాడినాం. బాణసంచ మాట్లాడేటప్పుడు బాణసంచ కాల్చేటప్పుడు ఎంత క్వాంటిటీ కాలుస్తున్నాం, ఆ బాణసంచ కాల్చేవానికి ఆ కాల్చే నైపుణ్యం ఉందా లేదా, ఆ ఎక్స్పర్ట్ ఉన్న ఒపీనియన్తో తీసుకుని మాత్రం మనం బాణసంచ కాల్చాలి. ఎవరు పడితే వాళ్ళు కాల్చి అవి మిస్యూజ్ అయితే పబ్లిక్ ఇంట్రాక్షన్ జరిగే చాలా ప్రమాదం ఉంది. సో బాణసంచ కూడా తగ్గించుకోవాలి. అదే మీరు మీరు అంటే చాందినీ బండ్లు. సో చాందినీ బండ్లు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఈ ఈ దేవర్లు కానీ జాతరలు కానీ ఇవన్నీ కూడా విలేజ్ బ్యాక్గ్రౌండ్లో జరుగుతూ ఉంటాయి. సో విలేజ్ బ్యాక్గ్రౌండ్ జరిగేటప్పుడు మన ఎలక్ట్రికల్ వైర్లు ఎలాంటి ఎలక్ట్రికల్ లెవెన్ కేబీ కానీ అంతకు మించిన ఎలక్ట్రికల్ వైర్లు కానీ, సో లేదా ఇంటికి తీసుకున్నటువంటి హై టెన్షన్ మామూలు లైన్ వైర్స్ కానీ ఈ చాందినీ బండ్లకు తగిలి ప్రమాదం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందువల్ల వీలైనంత వరకు చాందినీ బండ్స్ యొక్క హైట్ని రిస్ట్రిక్ట్ చేసుకొని ఎలక్ట్రికల్ వైర్లు లేకుండా ఆ తక్కువ హైట్లో వాటి బండ్స్ రన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ లేదు, ఒకవేళ బండి రన్ చేసేటప్పుడు ఎలక్ట్రిక్ విద్యుత్ వైర్లు ఏదైనా ఉంటే ఆ ముందే ఆ ఆ విలేజ్ సంబంధించినటువంటి లైన్ మెన్ ఎలక్ట్రికల్ అంటే ఏపీసీపీడీసీఎల్కి సంబంధించిన ఎంప్లాయీస్ నోటీసులు పెట్టి వాళ్ళ సమక్షంలో ఆ బండి రన్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మాకు ఉరుసు జాతర గురించి.
ఓకే.
సో అదేవిధంగా నెక్స్ట్ మనం ఫైర్ కాల్స్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఇందాక ఫారెస్ట్ ఫైర్ అన్నాం. సో మన అన్నమయ్య జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ ఫారెస్ట్ ఏరియా చాలా ఎక్కువగా ఉంది. దాంట్లో ఎస్పెషల్లీ రెవెన్యూ.